శ్రీశైల మహాక్షేత్రానికి నాలుగు దిక్కులున గల నాలుగు నడకదారులలో తూర్పు ఉత్తరం రహదారులు బస్సు రూట్లుగా మారిపోగా, పశ్చిమం వైపు నడకదారి అంతరించిపోగా ఇక మిగిలిన ఏకైక నడకదారి దక్షిణ ముఖద్వారం వైపుది. ఇది చాలా మహిమాన్వితమైన నడకదారి అండి. ఎందుకంటే పాండవులు, సీతమ్మ తల్లి, శ్రీరాముడు లాంటి పుణ్యపురుషులు నడయాడిన దారి అండి ఇది. ఇది కర్నూలు జిల్లాలోని ఆత్మకూరు మండలానికి ఏడు కిలోమీటర్ల దూరంలో వెంకటాపురం నుంచి మొదలవుతుందండి యాత్ర.
హాయ్ ఫ్రెండ్స్, ఇదేనండి వెంకటాపురం. ఇక్కడ నుంచే శ్రీశైలానికి పాదయాత్ర మొదలు పెడుతున్నాం. ఇక్కడ మల్లేశ్వర స్వామి టెంపుల్ చూడండి. టెంపుల్లో నమస్కరించుకొని ఇక్కడ యాత్ర అయితే మొదలు పెడుతున్నాం.
ఏకోజామున నాలుగు గంటలకి బయలుదేరామండి ఇక్కడ నుంచి. శ్రీశైలానికి నడకదారి అని బోర్డు కూడా పెట్టున్నాయి ఇక్కడ. అక్కడ నుండి ఆ ఊరి చివరిలో రెండు దేవస్థానాలు ఉన్నాయండి. ఆ చీకట్లో మాకేం అర్థం కాలేదు. అదే మన కొండ గుర్తు. ఆ దేవస్థానాల మీదుగా వెళితే మనకు శ్రీశైల యాత్ర మొదలవుతుంది. ఒక్క కిలోమీటర్ దాటగానే దారిలో పుచ్చబద్దలు, తినేవి అవి అన్నీ పెట్టున్నాయండి. ఇంకా ఆ చీకటిలోనే టార్చ్ లైట్లో వెలుతురులో చిన్నగా బయలుదేరాము. కొంచెం దూరం వెళ్ళగానే ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుందండి. అక్కడ అందరూ దర్శించుకోండి తప్పకుండా. ఈ ఆంజనేయ స్వామి గుడి అనేది చిన్ననాగలూటి అనే అడవికి సంబంధించిన తండా లాంటి గ్రామానికి మొదట్లో ఉంటుందండి. వెంకటాపురం నుంచి చిన్ననాగలూటికి నాలుగు కిలోమీటర్లు అంటండి. మేము బయలుదేరింది మార్చి ఒకటి అయినందువల్ల భక్తులు దారిలో పెద్దగా లేరండి. ఆంజనేయ స్వామి గుడి దాటగానే ఒక దర్గా కనిపించిందండి. ఇలాంటి పుణ్యయాత్రలో కూడా ఈ దర్గా ఏంటి అనేది ఒక్కసారిగా విస్తుపోయాను నేను. వెంకటాపురం నుంచి శ్రీశైలానికి మొత్తం నలభై ఎనిమిది కిలోమీటర్లు దారి అయితే ఉంటుందండి. ఇందులో ముప్పై కిలోమీటర్లు ఫ్లాట్గా నడుస్తామండి. మిగిలిన పద్దెనిమిది కిలోమీటర్లు కొండలు ఎక్కటాలు దిగటాలు, లోయలోకి దిగటం ఎక్కటం, కొండరాళ్ల దారి ఇదే ఉంటుందండి. ఇక్కడ చెకింగ్ పాయింట్ అండి. మందు బాటిళ్ళు, అగ్గిపెట్టెలు, సిగరెట్లు, గుట్కా లాంటి ఏమైనా నిషేధిత వస్తువులు ఉంటే వీళ్ళు తీసేసుకుంటారు. ఎందుకంటే ఆకతాయిలు అడవిలో ఏమైనా తగలబెట్టాలు అట్లాంటివి ఏమైనా చేస్తారేమోనని. మేము వచ్చేటప్పుడు ఇక్కడ ఎవరు చెకింగ్ పాయింట్లో లేరండి. ప్రతి సంవత్సరం శివరాత్రికి, ఉగాదికి ఆంధ్రప్రదేశ్ నుండి, కర్ణాటక నుండి రెండు లక్షల మంది భక్తులకు పైగా నడిచే అతి క్లిష్టమైన ఈ శ్రీశైల పాదయాత్ర లాంటి శైవ పాదయాత్ర ప్రపంచంలో ఇంకెక్కడా లేదనుకుంటానండి. ఇంతటి కష్టమైన పాదయాత్రను ఎందుకు ఎంచుకుంటున్నారు లక్షలాది మంది భక్తులు? ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. మీలో ఎవరికైనా పరిష్కారమే దొరకని సమస్యలు వెంటబడినప్పుడు ఆదిదేవుడైన శివుడి మాలను ధరించండి. మాలాధారణ నలభై రోజులు కఠోర నియమాలు పాటించండి. ఇరుముడి ఎత్తుకొని మీ ఇంటి దగ్గర నుంచి కానీ లేదా వెంకటాపురం నుంచి కానీ పాదయాత్ర కొనసాగించండి. దారి పొడవున స్వామివారి స్తోత్రాలు లేదా ఓం నమశివాయ తప్ప మీ నోటి నుంచి వేరే పదం బయటకు రాకూడదు. బోళాశంకరుడు కదండి, మీ సమస్యలను పరిష్కరించి మీకు ఉన్నతమైన స్థానాన్ని ఇస్తాడు ప్రజలలో. ఇలాంటివి ఎన్నో విన్నానండి. పైపెచ్చు నా అనుభవం కూడా ఇది. నేను ముందు ముందు చెప్తాను ఈ విషయం. అదిగో వీరభద్రుడి ఆలయం వచ్చిందంటే పెద్ద నాగులూటి వచ్చినట్టేనండి.
ఈ ఆలయాన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం విజయనగర రాజులు నిర్మించినట్లు చెబుతారు. గర్భగుడిలోని ఈ వీరభద్రుడి విగ్రహం ఏడు అడుగులు ఎత్తు కలిగి చేతిలో పెద్ద కత్తి, పెద్ద మీసాలతో చూపరులకు భీతిగొల్పేలా అతి భయంకరంగా దర్శనమిస్తాడు ఈ స్వామివారు. స్వామివారికి ఎడమవైపున గల మందిరంలో మూర్తిభవించిన భద్రకాళి అమ్మవారు దర్శనమిస్తారు. శ్రీశైలంలో అమ్మవారిని తమ ఆడపడుచుగా, స్వామివారిని తమ అల్లుడిగా భావించి వారికి సారె తీసుకొని వారి ఇంటి దగ్గర నుంచే పాదయాత్ర మొదలుపెట్టే ఈ కన్నడీయులు ఈ వీరభద్రుడిని శ్రీశైల క్షేత్ర పాలకుడిగా భావించి పూలు పండ్లు సమర్పించుకొని నమస్కరించుకొని బయలుదేరతారంట.
వచ్చిన తర్వాత చెప్పే నాకు బాగుంటుంది ఏమన్నా ఇప్పుడు చూస్తున్నా. చూసావా పాము అసలుకి పడకుంటుందా? నిన్నేమందవు చిన్న కొద్దిగా అమ్మా. వెంకటాపురం నుంచి ఇక్కడికి పెద్ద నాగలూరు ఎన్ని కిలోమీటర్లు? ఎన్ని కిలోమీటర్లు ఇక్కడికి? పది కిలోమీటర్లు.
వెంకటాపురం నుంచి పెద్ద నాగులూటికి పది కిలోమీటర్లు అంటండి. మేము ఎనిమిదిన్నర కల్లా ఇక్కడికి చేరుకున్నాం. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ వీరభద్రుడిని దర్శించుకోగానే మాలో ఏదో కొత్త శక్తి వచ్చినట్లుగా అనిపించింది. దారిలో ఉగ్గాని బజ్జీ కనిపించింది, తినాలనిపించింది. ముప్పై రూపాయలంట ప్లేటు, చాలా టేస్టీగా ఉందండి.
ఎంతమ్మా ఉగ్గాని బజ్జీ ఎంత? ముప్పై రూపాయలా?
ఇక్కడ మీరు చూస్తున్నది స్వామివారి కోనేరులండి. పెద్ద కోనేటిలో స్నానాలు చేయవచ్చు, చిన్న కోనేటిలో బాటిళ్లతో మంచినీళ్ళు పట్టుకోండి. ఇంకో విషయం, మీరు స్నానం చేయకపోతే నడవలేము అనుకుంటేనే స్నానం చేయండి, లేదంటే అలాగే ధూళి దర్శనానికి వెళ్ళండి. స్వామివారు మిమ్మల్ని చూసి పొంగిపోతాడు. ఐదవ తారీఖు నుంచి పాదయాత్రికులకు దారిలో కంకణాలిచ్చి వారికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేస్తారంట. అలా చేస్తే వెళ్ళండి, లేదంటే తెలిసిన వాళ్ళ ద్వారా త్వరగా దర్శనం ఏర్పాట్లు చేసుకోవటం, ఎక్కువ డబ్బులు కట్టి త్వరగా దర్శనానికి వెళ్ళటం ఇలాంటివి చేయకండి. ఎందుకంటే ఇంత కష్టతరమైన పాదయాత్ర చేసి వచ్చిన మీరు దేవాలయ ప్రాంగణంలో ఎక్కువసేపు గడపడానికి ఇష్టపడండి. స్వామివారు అప్పుడే మిమ్మల్ని ఇష్టపడతారు. ఈ కోనేటి దగ్గరే పెద్ద టెంట్లు వేసి ఉదయాన్నే టిఫిన్లు పెడుతున్నారండి. ఇక్కడ గణపతి, శివుడు మందిరాలు ఉన్నాయి. వారికి నమస్కరించుకొని ఇక బయలుదేరండి.
ఇక్కడ నుంచి చాలా దూరం కొండదారండి. కొండ ఎక్కటం దిగటం అంతా రాళ్ల మెట్లు. కోనేరు దగ్గర భోజనాలు పెడుతున్నారనుకోండి, మీరు తినాలనుకున్న దాంట్లో సగం మాత్రమే తినండి, కడుపు నిండా తినబాకండి. కడుపు నిండా తింటే పైకి ఎక్కలేరు. ఇది మార్చి నెల కావడంతో ఉదయం తొమ్మిది గంటలకే సూర్యభానుడు బగబగలాడిపోతున్నాడు. ఆయాసం రొప్పు ఎక్కువై వెనక్కి వెళ్ళిపోదాం ఓం నమః శివాయ అనుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇదంతా కూడా కాస్త ఒంటి మీద కండ ఉన్న వాళ్ళకు మాత్రమేనండి ఈ సమస్యలన్నీ. బాగా సన్నటి వాళ్ళకు ఎలాంటి సమస్య ఉండదు. మీరు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఒక జత బట్టలు, పలుచాటి టవలు, బెడ్షీట్ కూడా చాలా పలుచటిది వెయిట్లెస్ ఒకటి తీసుకొని బయలుదేరండి. వెంకటాపురంలో ఒక టార్చ్ లైటు, ఒక వాటర్ బాటిల్ కొనుక్కోండి. తినడానికి ఇంటి దగ్గర నుంచి ఫుడ్ ఏం తెచ్చుకోవద్దండి. దారంతా పుచ్చబద్దలు ఏ ఒకటి అమ్ముతానే ఉంటారు. ఎందుకంటే మీకు బ్యాగు వెయిట్ పెరిగే కొంది మీకు నడక చాలా కష్టమైపోతుంది. కాన్సన్ట్రేషన్ అంతా బ్యాగ్ మీద ఉంటుంది కానీ దేవుని మీద భక్తి తక్కువైపోతుంది. మీరు వెంకటాపురంలో ఏకోజామున నాలుగు గంటలకు బయలుదేరితే రాత్రి పదకొండు గంటల కల్లా శ్రీశైలం చేరిపోతారు. లేదంటే పెద్ద చెరువులో కానీ భీముని కొలంలో కానీ రాత్రిపూట స్టే చేసి ఉదయాన్నే బయలుదేరవచ్చు. మీ దగ్గరున్న వాటర్ బాటిల్ అసలు తాగకండి, దాన్ని రిజర్వ్గా ఉంచుకోండి. దారంతా వాటర్ బాటిల్స్ అమ్ముతుంటారు కూలింగ్వి, అది కొనుక్కొని తాగుతా వెళ్ళండి. ఎక్కడైనా వాటర్ దొరకలేదు అనుకున్న చోట, అత్యవసరమైన చోట మాత్రమే మీ బాటిల్ వాటర్ ఉపయోగించుకోండి. మీరు దారి పొడవునా నడుస్తా వెళుతూ ఉంటే కాళ్ళు నొప్పులు పెద్దగా అనిపించవండి. మీరు ఎక్కడైనా అలసటగా ఉండి ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఏం లేదు, ఒక గంట అట్లా కూర్చుంటే ఇంకా లెగవలేరు, కాళ్ళు పట్టేస్తాయి. ఆ కూర్చునే ముందు ట్యాబ్లెట్ వేసుకొని కూర్చోండి. అలాగే రాత్రికి స్టే చేయాలనుకుంటే ట్యాబ్లెట్ వేసుకొని పండుకోండి, ఉదయాన్నే లేకుంటే లెగవలేరు. పెయిన్ కిల్లర్స్ మంచి కొన్ని తెచ్చుకోండి, లేదంటే దారంతా కూడా ట్యాబ్లెట్స్ ఇస్తానే ఉంటారు ఉచితంగా. మీకు దారి పొడవున కూడా భోజనాలు పెడుతూనే ఉంటారు. మీరు తినాలనుకున్న చోట ఇంటిలో లాగా రెండుసార్లు అని కాకుండా స్నాక్స్ లాగా కొంచెం కొంచెం తింటూ వెళ్ళండి. వాళ్ళు అంత గొప్పగా అలాంటి అడవి ప్రదేశాల్లో మనకు భోజనాలు పెడుతున్నారు కాబట్టి మనం తిన్న తర్వాత తృణమో పణమో ఆ ఉండి కనుక పెడితే అందులో కొంచెం వేయండి చాలు. ఎందుకంటే పెద్ద దాతలు పెద్ద పెద్ద సహాయాలు చేసినా మనం చేసే పది రూపాయలు ఇరవై రూపాయల సహాయం కూడా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది వచ్చే సంవత్సరానికి. మనకు దారిలో కనిపించే మొదటి రాజగోపురం అండి ఇది. చాలా బాగుంటుంది వైభవోపేతంగా, కానీ శిథిలమైపోయింది చూడండి. పదిహేను సంవత్సరాల క్రితం నేను మొదలుపెట్టిన ఒక వ్యాపారం పూర్తిగా నష్టపోవటం, దానికి సంబంధించిన మూడు ఎకరాల పొలం తమ్ముడు కాజేయటం, మాకున్న ముప్పై తులాల బంగారంతో పాటు మా అమ్మగారి మెడలోని మూడు తులాల దారం కూడా తీసుకొని అమ్మేసుకున్నాను.
ఓం నమః శివాయ.
అయినా జరగని పరిస్థితి. ఫీజు కట్టలేదని మా చిన్నమ్మాయిని బల్ల మీద రెండు గంటలు నిలబెట్టిన పరిస్థితి హై స్కూల్లో. బాగా ఉన్నప్పుడు పలకరించిన బంధువులంతా నష్టాల బాటలో పట్టేసరికి ఒక్కళ్ళు పలకటం మానేశారు. మరణించాలి అని అనుకునేటప్పుడల్లా భార్య పిల్లలు గుర్తొచ్చి ఆగిపోయేవాడిని.
ఒక శివస్వామి శివమాల వెయ్యి కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పాడు. ఆ సంవత్సరమే శివమాల వేసి నంద్యాల నుంచి వెంకటాపురం మీదుగా పాదయాత్ర మొదలుపెట్టాను. సరిగ్గా ఈ మొదటి గాలి గోపురం దగ్గరికి వచ్చేసరికి కాళ్ళు పట్టేసి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి. దీక్షా సమయంలో ట్యాబ్లెట్ వేసుకోకూడదు అనేది నా కాన్సెప్ట్. శివ, వెంకటేశ్వర్లు అనే ఇద్దరు శివస్వాములు నా చెరోరేఖ పట్టుకుని చిన్నగా అడుగులు అడుగు వేయించుకుంటూ తీసుకెళ్తున్నారు. ఇంతలో యాభై సంవత్సరాలు దాటిన ఇద్దరు ఆడవాళ్ళు పెద్ద బొట్టు పెట్టుకుని మాకు ఎదురొచ్చారు. ఆ స్వామికి ఏమైందని నా పక్కనున్న స్వాముల్ని అడిగారు. నడవలేకపోతున్నారు స్వామి అని వీళ్ళు చెప్పగానే, ఏమీ కాదు, పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళండి, శ్రీశైలం క్షేమంగా చేరతారని చెప్పి వెళ్ళిపోయారు. నేను అలాగే ఒక ఇరవై అంగలు వేయగానే నొప్పులు మటుమాయం, శ్రీశైలం క్షేమంగా చేరిపోయాను. ఇక రెండో సంవత్సరం కూడా శివమాల వేసి నంద్యాల నుంచి ఇలాగే నడకదారి మొదలుపెట్టాను. కోరికల కొండ మీద రాయి మీద రాయి పెట్టి సొంతింటి కల నెరవేరాలని అందరూ కోరుకుంటున్నారు. నేను కూడా ఒకదాని మీద ఒకటి మూడు రాళ్లు పేర్చి నమస్కరించుకున్నాను. మూడో సంవత్సరం కూడా శివమాల వేసి పాదయాత్ర చేయలేదు, కానీ బస్సుకు వెళ్ళి ఓం నమ శివాయ అనుకున్నాను. ఫీజు కట్టలేదని బెంచి మీద నిలబడిన మా చిన్నమ్మాయి ఇప్పుడు ఫారిన్లో ఉంది. పెద్దమ్మాయి కూడా కొంతకాలం కంపెనీ తరఫున ఫారిన్ వెళ్ళొచ్చింది. నేను మూడు స్టేర్ల హౌస్ చిన్నది ఒకటి కట్టుకున్నాను. నేను పోగొట్టుకున్న ముప్పై తులాల బంగారానికి ఐదు రెట్లు ఎక్కువ బంగారం నా ఇంటికి వచ్చింది. ఇదంతా ఎలా జరిగిందో కూడా నాకు ఇప్పటికీ తెలియదు. అంతా శివమాయ. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. పాదయాత్ర ఒక్కసారైనా చేయాలంట, లేదంటే మూడు సార్లైనా చేయాలంట, కానీ రెండు సార్లు చేసి ఆపకూడదంట. అందుకని మూడోసారి ఇప్పుడు పూర్తి చేశాను.
నా నా వెనకటిరా నా ఇంట్లో అంతా మొత్తం తీసుకో నువ్వే.
నాకెందుకు అంట
తీసుకో, ఏదన్నా ఉండి తీసేసుకో. నా శివుని తలుచుకుని ఒక్క సోమవారం నా పొద్దు బాగా అభిషేకం చేసి ఏడ్చిన బాధపడినానంటే కన్నీళ్ళు వచ్చినాయంటే ఖచ్చితంగా మళ్ళీ నా ఇంట్లో జరిగి తీరుతుంది, ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది మళ్ళీ ఆస్తి నిజమే.
నిజం,
భోళాశంకరుడు అనుకుంటే ఇస్తాడు, ఖచ్చితంగా భక్తులకి ఇస్తాడు.
మరి అరే మరి ఆయన అమ్మ అమ్ముందే, అమ్మని వేడుకున్నానంటే తండ్రి ఆటోమేటిక్ గా కలిగిస్తాడు.
ఈ చాలా మంది జీవితాల్లో జరిగినాయి.
మా మా జీవితంలో పక్కా జరుగుతాను శివ, మా జీవితంలో పక్కా జరుగుతాను. ఎందుకంటే మాకు ఆయనే అన్నీ, ఆయనే తల్లి తండ్రి గురువు దైవం అంతా ఆయనే. నాకెవరు లేరు. తమ్ముళ్ళున్నా
నీ పేరేం పేరు స్వామి? నీ పేరేం పేరు?
Obulesu, Polepalli Talari Obulesu, village revenue assistant, revenue department.
ఒక్కొక్కలేదు. మంచి శివభక్తుడివి.
ఇక్కడ ఫారెస్ట్కు సంబంధించిన ఆఫీస్ ఒకటి ఉందండి. దీని పక్కనే మంచినీళ్ళ బోరింగ్ ఉంది. శివస్వాములు స్నానం చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
బాగానే కొట్టుకొచ్చినారు కదా స్వామి మీరు, బాగానే కొట్టుకొచ్చినారు కదా స్వామి.
మధ్యాహ్నం పన్నెండున్నర దాటిపోయింది. ఎండ నడినెత్తి మీద పడుతుంది. కొంచెం మాడు నొప్పిగా అనిపిస్తే తల క్యాప్ పెట్టుకున్నాను.
దారి పొడవునా మెట్లన్నీ కూడా పదమూడవ శతాబ్దంలో రెడ్డిరాజులు కట్టించినట్టు శ్రీశైల ఖండంలో చెప్పబడింది.
ఇలా పెచ్చారు. ఇంకెన్ని కిలోమీటర్లు ఉంది? ఇంకా ఐదు కిలోమీటర్లు ఉందా? ఓ ఎక్కడి నుంచో ఐదు కిలోమీటర్లు అని చెప్తానే ఉన్నారు. ఆరు కిలోమీటర్లు ఉంది ఇంకా. దేవుడా.
ఇదిగోండి, ఇక్కడ వినాయకుడు, శివుడు, నందీశ్వరుడు విగ్రహాలు కనిపించినాయి అంటే మనం పెద్ద చెరువుకు వచ్చినట్టే. ఇక్కడ అన్నదానం నాలుగు ప్రదేశాల్లో చేస్తున్నారండి. ఇక్కడ కూడా శివస్వాములు స్నానం చేయడానికి బోరింగ్ ఉంది. ఇక్కడ ఎవరైనా సంతానం లేనివారు దేవుణ్ణి మొక్కుకొని ఈ చెట్లకు ఉయ్యాలు కడితే సంతానం కలుగుతుందని ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ చూడండి, శివస్వాములు రాయి మీద రాయి పెట్టి సొంతిల్లు కావాలని కోరుకుంటున్నారు. ఇక సీతమ్మ బావి దగ్గరికి వచ్చేసరికి చీకటి పడిందండి. వనవాస టైంలో సీతారామ లక్ష్మణులు ఇక్కడ కొంతకాలం నివసించారంట.
హలో ఫ్రెండ్స్, ఇదే సీతమ్మ బావి. మేము ఇక్కడికి వచ్చేసరికి బాగా ఏడైంది టైము. అప్పటికి పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా చీకట్లో చూపించారు కదా అని చూపిస్తున్నాము.
సీతమ్మ తల్లి స్వయంగా ఈ నీటినే వాడుకుంది కాబట్టి ఈ బావికి సీతమ్మ బావి అని పేరు వచ్చిందండి.
నీళ్లు కూడా ఒకసారి చూడండి.
ఇక భీముని కొలను అంతా కూడా చీకట్లోనే దాటేశాము. రేపు శివరాత్రికి వచ్చి ఈ భీముని కొలను వీడియో సపరేట్గా పెడతానండి. భీముని కొలను దాటిన తర్వాత ద్రౌపది బావి ఇవన్నీ కూడా చూపిస్తాను. భీముని కొలనుకి రెండు కొండలు దిగాలి, రెండు కొండలు ఎక్కాలండి. ఇది విడిగానే చాలా కష్టము. అలాంటిది చీకట్లో చాలా కష్టంగా ప్రయాణించాము ఈ భీముని కొలను దాటడానికి. కైలాస ద్వారం దాటిన తర్వాత భోజనాలు చేసి హటకేశ్వరము, పాలధార, పంచదార, సాక్షి గణపతిని దాటుకుని శ్రీశైలం చేరుకున్నాము రాత్రి పన్నెండు గంటలకి. ఓం నమః శివాయ.